మరి పునరుత్థాన దినములో కూడి వచ్చిన ప్రియ బిడ్డలందరికీ మరి దైవజనులకి నా హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుకుంటున్నాం. కీర్తన గ్రంథము రెండో అధ్యాయము, కీర్తన గ్రంథము రెండో అధ్యాయము మొదటి నుంచి కొన్ని మాటలు మనము చదువుకుందాం.
అన్యజనులు ఏలా అల్లరి రేపుచున్నారు?
అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు, జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి.
జనములు ఏలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి తలంచుచున్నవి మనము వారి కట్లు తెంపుదము రండి.
మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు.
వారి పాశములను మన యొద్ద నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలువబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు.
ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు.
ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు.
ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు.
ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు.
ప్రభువు వారిని చూసి అపహాసించుచున్నాడు.
ఆయన ఉగ్రుడై వారితో పలుకును.
ఆయన ఉగ్రుడై వారితో పలుకును.
ప్రచండ కోపము చేత వారిని తల్లడింపచేయును.
ప్రసన్న కోపము చేత వారిని తల్లడింపచేయును.
నేను నా పరిశుద్ధ పర్వతమైన
నేను నా పరిశుద్ధ పర్వతమునైన సీయోను మీద రాజును ఆసీనుడుగా చేసి ఉన్నాను.
సీయోను మీద నా రాజును ఆసీనుడుగా చేసి ఉన్నాను. కట్టడను నేను వివరించెదను.
కట్టడను నేను వివరించెదను.
యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను,
యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, నేను నా కుమారుడవు, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను.
నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను, నేడు నిన్ను కని ఉన్నాను. నన్ను అడుగుము, జనములను
నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగాంతరముల వరకు స్వత్తుగాను ఇచ్చేదను.
భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ఇనుప దండముతో నీవు వారిని పగలగొట్టెదవు.
చూడండి, వినుప దండముతో నీవు వారిని పగలగొట్టెదవు, కొండను పగలగొట్టినట్లు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టెదవు.
కుండను పగలగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టెదవు. కాబట్టి రాజులారా,
కాబట్టి రాజులారా, వివేకులైయుండుడి, భూపతులారా బోధనొందుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి.
వివేకులై ఉండుడి. భూపతులారా, బోధనొందుడి. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి. గడగడ వణుకుచు సంతోషించుడి. ఆయన కోపము
ఆయన కోపము త్వరగా రగులుకొనును.
కుమారుని ముద్దు పెట్టుకొనుడి.
కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును.
లేని యెడల ఆయన కోపించును. అప్పుడు మీరు
అప్పుడు మీరంద మీరు తొల త్రోవ తప్పి నశించెదరు.
త్రోవ తప్పి నశించెదరు నశించెదరు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు.
ఆయన ఆశ్రయించు వారందరూ ధన్యులు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ఇక్కడ చూడండి, కీర్తనాకారుడు సెలవిచ్చిన రీతిగా ఇక్కడ అంటున్నాడు, అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు. ఈ దినాలలో చాలా వరకు ఆ, చాలా విధానంతో అల్లరి కదా. దేవుని పనిని పాడు చేయాలి, దేవుని భయము లేక, దేవుడు అంటే ఏమిటో తెలియక వీళ్ళని ఎలాగైనా కానీ దేవుని బిడ్డల్ని దారి తప్పించాలి కదా. దేవుని నుంచి ఎలాగైనా వీళ్ళని సాతానుడు వారు చేసేది కాదు, కానీ వారిని సాతానుడు వాడుకుంటాడు. ఎందుకంటే ఈ కడవరి దినాల్లో ఉన్నాం కాబట్టి, అంత్య దినాలలో, ఈ చివరి దినాలు ఇక వాడికి సమయం లేదని బహుగా వాడు చెలరేగుచున్నాడు. చెలరేగి ఏం చేస్తున్నాడు? ఎంతో మందిని విశ్వాసాన్ని దెబ్బతీస్తున్నాడు. ఎంతో వారి విశ్వాసం, వారి మనోభావాన్ని దెబ్బతీస్తూ వారి ఆత్మీయ జీవితాల నుండి వారి తప్పించటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే అందుకే అంటున్నాడు, వారిని ఎలాగైనా కానీ ఇక్కడి నుంచి తరివేద్దాం, క్రైస్తవులనే వారిని తరుగుదాం, క్రైస్తవులనే వారిని ఇక్కడ లేకుండా తరుగుదాం అనేది చాలా మంది ఉద్దేశాలు కలిగి ఉన్నారు. కానీ ఇక్కడే మనము మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాల్సిన వారి అయి ఉన్నాము. అందుకనే దేవుడు అంటున్నాడు, ఇక్కడ అంటున్నాడు చూడండి, అంటున్నాడు, ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు, ప్రభు వారిని చూసి అపహాసించుచున్నాడు.
ఆసీనుడై నవ్వుచున్నాడు. ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు.
ఏం చూస్తున్నాడు? వీళ్ళు ఏం చేస్తున్నారు అన్ని చూస్తున్నాడు దేవుడు. ఒకటే గుర్తుపెట్టుకోండి, దేవుడైతే మాత్రం అన్నిటినీ చూసేవాడు. ఆకాశము నుండి సమస్తాన్ని పరిశోధించగలిగిన శక్తిమంతుడు ఆయన ఒక్కడికే మాత్రమే ఉన్నది. ఆయనకి ఒక్కడికే ఉన్నది. ఎక్కడైనా ఏదైనా చేయగలిగిన సమర్థుడు ఆయనే. సమస్తాన్ని సృష్టించిన వాడికి తెలీదా? ఈ సృష్టి యావత్తుని కలగజేసిన వాడు ఆయనని తెలీదా? ఆయనకి సమస్తము తెలుసు. ఏమి జరుగుతుందో తెలుసు, ఏమి జరగబోతుందో కూడా అన్ని తెలుసు కనుక అందుకని వీరు చేస్తున్న విధానం, వీరి ఆలోచనలు, వీరు చేస్తున్న విధానం అంతటి కూడా దేవుడు వింటూ ఆయన ఏమంటున్నాడు? నవ్వుతున్నాడంట. నవ్వేం చేస్తున్నాడు? వారిని అపహాసిస్తున్నాడంట. దేవుడు అపహాసించే రీతిలో మనం ఉండకూడదు. అందుకే అంటున్నాడు చూడండి, అపహాసిస్తున్నాడు.
ఆయన ఉగ్రుడై
అయితే అన్నాడు, ఆయన ఉగ్రుడై వారితో పలుకును.
వారితో
ఏమని పలుకుతాడు ఇక్కడ? ఆయన ఉగ్రుడై ప్రసన్న కోపము చేత వారిని తల్లడింప చేయును.
ఆయన కోపం ఎలా ఉంటుంది బాగా ఆలోచించాలి. ఆయన ప్రేమించినంత వరకు చాలా ప్రేమ. ఆయనలో ఉన్న ప్రేమ ఎవరిలో లేదు. ఆయనలో ఉన్న కనికరము, ఆయనకున్న జాలి, ఆయనకున్న దయ ఎవ్వరికి కూడా లేదు. అయితే ఆయన ఎంతవరకు మనల్ని చూడగలుగుతాడు? ఎంతవరకు ఇంకా మనల్ని గురించి ఓర్చుకోగలుగుతాడు? అప్పుడు అంటున్నాడు చూడు, ఆయన ఉగ్రుడయ్యి ఏమని పలుకుతుంటాడు ఆయన? ఆయన ఉగ్రుడయ్యి ప్రసన్న వాయువు చేత అంటున్నాడు, ప్రసన్న కోపము చేత వారిని తల్లడింప చేయును. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద ఆ నా రాజును ఆసీనుడుగా చేసి ఉన్నాను. ఏ రాజు? ఆయన ఒక రాజుని నిర్మించాడు ఆ సీయోను మీద. అయితే అంటున్నాడు చూడండి, ఆయన అంటున్నాడు అంటున్నాడు కట్టడలను నేను వివరించుదను, యెహోవా నాకిలాగు సెలవిచ్చెను.
కట్టడలను నేను నివసించెదను. యెహోవా నాకిలాగు సెలవిచ్చెను,
ఏమని సెలవిచ్చాడు?
నీవు నా కుమారుడవు,
నే నేడు నేను నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను.
నేడు నిన్ను కని ఉన్నాను, నన్ను అడుగుము.
ఎవరు కుమారుడైనా?
దేవుని
దేవుని చేతిలో ఆయన నిర్మించుకున్నవాడు, ఆయన అభిషేకించిన వాడు, ఆయన ఏర్పరచుకున్నాడు గనక నువ్వు భయపడద్దు. నువ్వు ఎలాంటి విధానంలో కూడా భయపడాల్సినంత అవసరం లేదు. నీవు నా కుమారుడు గనక నేడు నిన్ను కని ఉన్నాను, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగా ఇస్తానంటున్నాడు.
నన్ను అడుగుము, నన్ను అడుగుము, జనములకు నీకు స్వాస్థ్యముగాను
హల్లెలూయా. దేవుణ్ణి అడగాలి. నువ్వెవరి వైపు చూడొద్దు, ఎవరిని అడగొద్దు, ఎవరిని కూడా అడగాల్సినంత అవసరం లేదు. నువ్వు ఒంటరి వాడివా? నువ్వు ఒంటరి దానివా? నువ్వు భయపడుతున్నావా? భయపడాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే ఆయన నిన్ను కని ఉన్నాడు, ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు గనక, ఆయన నిన్ను కన్నాడు, ఆయన నిన్ను చూస్తున్నాడు గనక. అందుకంటున్నాడు, నీవు నన్ను అడుగుము. ఎవరిని అడగాలి? నీవు నన్ను అడుగుము, నన్ను అడుగుము, జనములు నీకు స్వాస్థ్యముగా ఇస్తాను, భూమిని దిగాంతరముల వరకు సొత్తుగాను ఇచ్చేదను అంటున్నాడు.
భూమిని సొత్తుగాను ఇచ్చేదను. ఇనుప దండముతో నలగగొట్టెదవు.
ఇనుప దండముతో నీవు వారిని నలగగొట్టెదవు.
ఆ కొండను కొండను పగలగొట్టినట్లు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టేదవు.
పగులగొట్టినట్లు వారిని ముక్క చెక్కలుగా.
అంటే నేను ఉన్నాను, నేను నీతో ఉన్నాను గనక ఎవరు నీ మీద యుద్ధానికి వస్తున్నారో, ఎవరు నిన్ను పడగొట్టాలనుకుంటున్నారో, ఎవరు నిన్ను పాడు చేయాలనుకుంటున్నారో, అయితే నేను నిన్ను కని ఉన్నాను. నీవు నా సొత్తువు గనక, నీవు నా చేతిలో ఉన్నావు, నాకు ఒక ఆయుధంలాగున్నావు గనక నేను నీతో ఉన్నాను, నిన్ను ఏర్పరచుకున్నాను, నిన్ను ఒక రాజుగా నిన్ను నిర్మించుకొని ఉన్నాను. నువ్వు భయపడాల్సినంత అవసరం లేదు. నువ్వు నన్ను అడుగు, నా దగ్గర నా సన్నిధిలో మోకరించు, నువ్వు ప్రార్థించి అడుగు, అప్పుడు నేను సమస్తాన్ని నీకు ఇస్తా. హల్లెలూయా. అందుకనే వారిలో ఒంటరైన వాడు ఆ వెయ్యి మంది. హల్లెలూయా. ఒంటరైన వాడు పదివేల మంది. ఒంటరయ్యామని మాత్రము నువ్వు బాధపడకూడదు. నీవు ఒంటరివి కాదు, ఆ నేను నీకు తోడుగా ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే ఒంటరి వారిమి, మన బలహీనులు అని బాధపడుతూ ఎవరు మనకి ఆధారం లేదు, ఏ ఆశ్రయము లేదు అని దిగులు చెందుతూ ఉంటావో దేవుడు మనల్ని బలపరుస్తూ ఉంటాడు. నేను ఉన్నాను కనుక నేను నిన్ను కని ఉన్నాను, నువ్వు నా కుమారుడివి, నా కుమార్తెవి అంటున్నాడు ఆయన. ఆయన బలపరిచేవాడు. అందుకే నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయా సత్య సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయా సత్య సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. చితకగల మమతలత భూమిపై నన్ను నిలిపెను, నా పాదములకు దీపమాయెను, నా పాదములకు దీపమాయెను, సత్యమైన మార్గములో నడుపుచుండెను, సత్యమైన మార్గములో నడుపుచుండెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినిచ్చెను. హల్లెలూయా, హల్లెలూయా. ఏదది? ఆయన వాక్యము మనల్ని బ్రతికిస్తుంది. ఆయన వాక్యం అంటే ఏమిటి? ఆయన మాట. ఇక్కడ వాక్యానికి పోలుస్తున్నాం. ఈ దేవుని మాటలు గనక ఆయన మాటలు మనం వింటే మనకి బలం వస్తుంది, అది మనల్ని బ్రతికిస్తుంది. ఆయన మాటలు మన హృదయంలో ఉంటే మనం నిత్యము బ్రతకగలుగుతాం. ఆయన మాటలు కనుక లేకపోతే మనం బ్రతకలేము. ఎందుకంటే దేవుడు మనల్ని కన్నాడు, కొన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కన్నాడు, కొన్నాడు, ఆయన స్వరక్తాన్నిచ్చి మనల్ని కొనుక్కున్నాడు. కాబట్టి నిన్ను నేనంటున్నాడు, ఆ నేను ఏర్పరచుకున్నాను గనక నీవు నా కుమారుడివి, నేడు నేను నిన్ను కనియున్నాను, కాబట్టి నువ్వు భయపడొద్దు, నువ్వు నన్ను అడుగుమో, జనములు నీకు స్వాస్థ్యముగా ఇస్తాను, భూదిగాంతములకు సొత్తుగా ఇస్తాను, ఇదంతా కూడా నీకు ఇస్తా. నువ్వు నాతో ఉంటే, నువ్వు నాలో ఉంటే, నేను నీలో ఉంటే ఇవన్నీ కూడా నేను నీకు ఇస్తా. నువ్వేం భయపడొద్దు, నువ్వు ఒంటరి వాడివి కాదు, ఒంటరి దానివి కాదు, కానీ నువ్వు ఆ బహుజనము కలిగిన బలము కలిగిన వాడివి అని అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకంటున్నాడు కాబట్టి
రాజులారా,
భూ కాబట్టి రాజులారా ఆ వివేకులయ్యుండుడి, భూపతులారా బోధనందుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి.
వివేకులైయుండుడి, భూపతులారా, బోధనుండుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి. అనగా
హల్లెలూయా. అందరికీ చెబుతున్నాడు. ఏమంటున్నాడు? రాజులారా అంటున్నాడు. ఆ వివేకము కలిగి ఉండి అంటున్నాడు. వివేకం అంటే ఏమిటి? అది నిన్ను కావలి కాస్తుంది. బహు జాగ్రత్తగా ఉండు. రాజ్యం ఏలాలనుకుంటున్నావా? రాజ్యం ఏలుతున్నప్పుడు కావలసిన వివేచన నీకు కావాలి. ఎటు నుంచి ఏ ఆయుధం వస్తుందో, ఎటు నుంచి ఏ శత్రువు వస్తున్నాడో, అయితే దాన్ని నువ్వు గమనించాలంటే వివేచన కావాలి నీకు.
రాజ్య పరిపాలన చేస్తున్నప్పుడు, ఈ ప్రజలు వెళుతున్నప్పుడు, ఈ ప్రజలను కాపాడాలంటే వివేచన అనేది నీకు అవసరమైనది అంటున్నాడు. ఓ భూపతులారా, బోధనందండి, దేవుని మాటలు వినండి. విని ఏం చేయంటున్నాడు? భయభక్తులు కలిగి అంటున్నాడు.
యెహోవాను సేవించుడి.
ఏమన్నాడు? భయభక్తులు కలిగి యెహోవాను సేవించండి. హల్లెలూయా. నీ మీద ఒక రాజు ఉన్నాడు. నీవు ఈ భూలోకానికి నిన్ను రాజుగా చేశాడంటే నీ మీద ఒక రాజుగా ఉన్నాడు. నీకు జ్ఞానం ఇచ్చేవాడు ఆయనే, వివేచనిచ్చేవాడు ఆయనే, నిన్ను కాపాడేవాడు ఆయనే. నువ్వు ఎంతమంది గనులు పెట్టుకున్నా, ఎంతమంది గొప్పవారిని పెట్టుకున్నా కానీ దేవుని కాపుదల లేకపోతే శూన్యం. హల్లెలూయా, హల్లెలూయా. వేల మందిని పెట్టుకోవచ్చు, కోట్ల మందిని పెట్టి, లక్షల మందిని కాదు కోట్ల మందిని పెట్టుకోవచ్చేమో కానీ, కానీ మీరందరికంటే బలవంతుడు ఆయన ఉన్నాడు. నిన్ను నడిపించే రాజు, రాజులకే రాజు, రారాజు, బహురాజు అయి ఉన్నాడు కనుక ఆ ఘనమైన రాజు నిన్ను నడిపించాలి. అందుకనే ఆయన సేవించుడి, ఆయన యందు భయభక్తులు కావాలి. దేవుడు ఉన్నాడని దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన బోధన నీ చెవిలో పెట్టుకొని అది నీ హృదయంలోకి పంపించి ఆ హృదయము నిన్ను స్తుతిస్తూ ఉండాలి దేవుణ్ణి. ఆ హృదయం దేవుని కొరకు తపిస్తూ ఉండాలి. అప్పుడు నిన్ను కాపాడుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎలాంటి వారైనా దేవుని దగ్గర, దేవుని ముందు ఎవరు గొప్పవారు కాదు. అందరికి మించిన వాడు ఆయన ఒక్కడే గొప్పవాడు. ఈ సమస్తాన్ని సృష్టిని వేలేవాడు ఆయన ఒక్కడే గనుక ఆ ఒక్కడే భూమిని వేలుతున్నాడు, ఈ ప్రజలందరినీ వేలుతున్నాడు, కాపాడుతున్నాడు. ఆయనకు వ్యతిరేకంగా ఉన్న వారందరూ కూడా నశించిపోతున్నారు. కానీ వారు అర్థం కావటం లేదు. దేవునికి వ్యతిరేకంగా ఉండి, ఆ ఆయనకి విరోధముగా ఉండి ఏది కూడా వర్ధిల్లనే వర్ధిల్లదు. అందుకే అంటున్నాడు చూడండి, నా కుమారుని అంటున్నాడు,
గడగడ గడగడ వణుకుచు సంతోషించుడి.
గడగడ వణుకుచు సంతోషించుడి, ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని యెడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు.
ఆయన కోపము త్వరగా రగులుకొనును. కుమారుని ముద్దు పెట్టుకొనుడి. లేని ఎడల ఆయన కోపించును. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయన ఆశ్రయించు వారు ధన్యులు.
హల్లెలూయా. ఆయన ఆశ్రయించే వారందరూ ధన్యులు.
ధన్యులు.
ఏమంటున్నాడు? త్రోవ తప్పిపోతారు. దేవుని ముద్దు పెట్టుకోవడం అంటే కుమారుడు అనగా ఆయన మనకి తండ్రి కుమారుడిగా వచ్చాడు. ఆయన తండ్రి తన కుమారుని మన దగ్గరికి పంపించాడు. ఆ కుమారుడిని మనం ప్రేమించాలి, ఆ కుమారుని మనం హత్తుకోవాలి.
లేకపోతే ఏమవుతుంది? నశించిపోతాం, త్రోవ తప్పిపోతాం. త్రోవ తప్పినప్పుడు ఏం చేస్తాం? నశించిపోతాం. ఆయన ఆశ్రయించి వారు మాత్రమే ధన్యులు అంటున్నాడు. ఆయన ఎలా ఆశ్రయించాలి? ఆయన ముద్దు పెట్టుకోవాలి. కపట ముద్దులు పెట్టకూడదు. కపట ముద్దులు మరి ఆనాడు ఇస్కరియోతు యూదా మరి కపట ముద్దు పెట్టాడు, అందుకని నశించాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అంటున్నాడు, కపటపు ముద్దులు మోమును బుద్ధులు కఠిన గాయాలు చందిన నీ వల్లు, కపటపు ముద్దులు మోమున గుర్తులు కఠిన గాయాలు చందిన నీ వల్లు, కారిన నీ రక్తం ఏరులై పారిన, కారిన నీ రక్తం ఏరులై పారిన, కలుషాత్ముడా నన్ను కడుగరావా, కలుషాత్ముడా నన్ను కడుగరావా, ప్రభు నీ రూపమే రక్తమయమాయే నా దుఃఖమే. ఎందుకో ఎందుకో అంతులేదా నీ ప్రేమకు, ఎందుకో ఎందుకో అంతులేదా నీ ప్రేమకు. హల్లెలూయా, హల్లెలూయా. ఏ ముద్దులు? కపట ముద్దులు పెట్టకూడదు. కపట ముద్దులు పెట్టేవారు ఏమవుతారు? ఆ చూడండి, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. దేవుని ముద్దు పెట్టుకొని ఎడల నీ ముందు నీ ముద్దులో కపటం ఉండకూడదు, నీ ప్రేమలో కపటం ఉండకూడదు, నీ ప్రేమలో మోసం ఉండకూడదు, నీ ప్రేమలో అక్రమం అన్యాయం ఉండకూడదు. నీ ప్రేమ పవిత్రమై ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ప్రేమ పవిత్రమైన ప్రేమ, పరిశుద్ధమైన ప్రేమ. ఆ ప్రేమ అపూర్వమైన ప్రేమ. ఆ ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. అందుకని మనల్ని ప్రేమించబట్టి మనం ఎంతో దౌర్భాగ్యమైనప్పటికీ, నశించిపోతున్న మనల్ని వెదకి రక్షించడానికి ఈ లోకములో ఎవరు మనల్ని చూపించలేనంత గొప్ప ప్రేమను ఆయన మన పట్ల చూపించాడు. ఏ తల్లిదండ్రులు చూపించలేరు, ఏ అన్నదమ్ములు చూపించలేరు, ఆ ఏ బిడ్డలు కూడా చూపించలేరు, ఏ బంధువులు చూపించలేనంత గొప్ప ప్రేమని ఆయన చూపిస్తున్నాడు. ఆ ప్రేమను నువ్వు గుర్తెరిగి ఆ ప్రేమలో నువ్వు నిలిచి ఉండటానికి, అలాంటి ప్రేమను నువ్వు ధరించుకోవటానికి ఆయన ముద్దు పెట్టుకో. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ముద్దులు ఆయన నువ్వు ఎలాగ ముద్దు పెట్టుకోవాలి? నా తండ్రి నా కోసం ఇంత గొప్ప త్యాగం చేశాడు నాయన, అయితే నేను ఆయనకి ఎంత భయం కలిగి ఉండాలి, ఆయనకి ఎంత నమ్మకస్తుడిగా ఉండాలి, నమ్మకస్తురాలుగా ఉండాలి. దేవుణ్ణి ఉచితంగా అనవసరంగా ఆదరణ చేసుకొని మనము ఆచారం అలవాటుతో కాదు, కానీ నిజభక్తి మనలో కావాలి, ప్రేమ కావాలి, సాత్వికము కావాలి, దీన మనస్సు మనకి కావాలి, దయాళత్వము మనం కలిగి ఉంటే దేవుడు మనతో ఉంటాడు. ఆయన ఆయన కోసం మనం బ్రతుకుతుంటే ఆయన మనతో ఉంటాడు కనుక అప్పుడు మనకి ఎలాంటి కొదవ ఉండదు. నువ్వు ఒంటరి అయ్యావని మాత్రం ఎలాంటి బాధ పడకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. అన్నిటికీ ఆయనే ఉన్నాడు. తల్లిగా ఉన్నాడు, తండ్రిగా ఉన్నాడు, అన్నగా ఉన్నాడు, అక్కగా ఉన్నాడు, ఆ చెల్లిగా ఉన్నాడు, బంధువులుగా ఉన్నాడు, బిడ్డలుగా ఉండి ఆయన ఆదరిస్తున్నాడు. అలాంటి గొప్ప తండ్రిని ఆదరణ చేసుకోవాలి. ఈ లోకములో అందరి ప్రేమలో కల్మషం ఉంటుంది, కపటము మోసముతో కూడిన ప్రేమలో. ఈ ప్రేమలన్నిటికంటే గొప్ప ప్రేమ ఆయన దగ్గర ఉన్నది కనుక ఆయన మాత్రం మనం హత్తుకుంటే, అందుకని ఆయన ఆశ్రయించు వారందరూ ధన్యులు. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు తన అన్నదమ్ములు ఉన్నారు, తన బంధువులందరూ ఉన్నారు, కానీ వారందరూ కాదు. కానీ ఎవరనుంటున్నాడు? ఆయన ఆశ్రయించువాడు మాత్రమే ధన్యుడు. దావీదు దేవుని ఆశ్రయించాడు కనుక బహుధన్యుడుగా ఎంచబడ్డాడు. హల్లెలూయా. సమస్తాని మీద రాజుగా నిలబెట్టాడు, సమస్తానికి సొత్తుగా ఇచ్చాడు. వీటన్నిటిని జనములైనన్నిటికీ ఆయన చేతికి అప్పగించాడు. రాజ్యం మీద రాజుగా నిలబెట్టాడంటే కారణము వీటన్నిటికంటే ఎక్కువగా దేవుని ప్రేమించాడు, దేవుని హత్తుకున్నాడు కాబట్టి. కాబట్టి నీవు నేను కూడా దేవుని హత్తుకుంటే వీటన్నిటిని మనుషుల ప్రేమ కాదు, దేవుని ప్రేమ చాలా అవసరమైనది. ఆ దేవుని ప్రేమకి అర్హులమై ఆయన మనం హత్తుకొని, ఆయన మనలో చేర్చుకొని, ఆయన ఆశ్రయించే వారిగా నిత్యము మనం ఉంటే మనము ధన్యులమే. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుడు అట్టి కృప, మరి అట్టి ధన్యత దేవుడు మనం ధన్యులుగా ఎంచబడాలంటే మనం ఏం చేయాలి? ఆయన ఆశ్రయించే వారిగా ఉండాలి. ఆయన సన్నిధిలో భయము భక్తి కలిగి గడ గడ వనకాలంట, ఆయన బోధ వినాలంట కదా. అలా వింటే దేవునికి కపట ముద్దులు పెట్టకూడదు. దేవుడిని ప్రేమిస్తున్నానండి, దేవుడు అంటే నాకు చాలా ప్రేమ అంటాం, కానీ మన నడవడిక మారదు, మన ప్రవక్త మారదు, మన మాట మారదు, మన తలంపులు మారవు. ఎదుటి వారి విషయంలో మనం ఎంతగానో ఒక రకమైన తలంపులు కలిగి ఉంటాం. కాదు, అది దేవునికి ఇష్టమైనది కాదు. దేవుని రక్తంలో కడగబడిన మనము, దేవుని శరీరాన్ని మనం తీసుకుంటున్న మనము, ఆయన రక్తంలో ప్రేమ ఉన్నది, ఆయన రక్తంలో కల్మషం లేదు, ఆయన ప్రేమలో ఆయన రక్తములో పరిశుద్ధత ఉన్నది కనుక ఆ ప్రేమ, పరిశుద్ధత, నీతిని మనం ధరించుకొని ముందుకు వెళితే అదే దేవుని ఆశ్రయించటం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ముద్దు పెట్టుకోవటం, ఆయన మనం కౌగిలించుకొని ముద్దు పెట్టుకోవటమే. హల్లెలూయా. అప్పుడు దేవుడు నిన్ను ముద్దు పెట్టుకుంటాడు. హల్లెలూయా. కాబట్టి మరి అట్టి కృప దేవుడు మనకు అట్టి జ్ఞానము, అట్టి భక్తి, అట్టి భయము కలిగి జీవించే భాగ్యము దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.